బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Telugu రాష్ట్రాల ప్రజలకు బాగా పరిచయం ఉన్న అమ్మాయి ప్రియాంక జైన్. మౌనరాగం సీరియల్తో అమ్ములుగా పరిచయమైన ప్రియాంక తెలుగువారి హృదయాల్లో చోటు సంపాదించుకుంది. ఆ తర్వాత వచ్చిన జానకి కలగనలేదు సీరియల్తో మంచి పేరు గుర్తింపు తెచ్చుకున్న ప్రియాంక బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఫస్ట్ కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. అందం, అభినయంతో telugu ప్రేక్షకుల మనసు గెలుచుకున్న ప్రియాంక జైన్ టాప్ ఫైవ్లో నిలిచింది. ఇక ఈ అందాల ముద్దుగుమ్మ పెళ్లికి సంబంధించి ఓ న్యూస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ప్రియాంక జైన్ పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ రెండున ముంబైలో జన్మించింది. వారిది మార్వాడి కుటుంబం. ప్రియాంక తండ్రి మార్వాడి వ్యాపారి, తల్లి యశోద బ్యూటీషియన్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన ప్రియాంక జైన్ ముంబైలోని ఎస్కేఎస్ స్కూల్లో పదవ తరగతి వరకు చదువుకుంది. ఆ తర్వాత ముంబైలోనే ఇంటర్మీడియట్ పూర్తి చేసింది ప్రియాంక. కొన్ని రోజుల తర్వాత కుటుంబం మొత్తం బెంగళూరు షిఫ్ట్ అయ్యారు. అక్కడే ఆమె డిగ్రీ పూర్తి చేసింది. చిన్నప్పటి నుండే ప్రియాంకకు సాంగ్స్ పాడటం అంటే ఇష్టం ఉండేది. స్కూల్లో సాంగ్స్ పోటీల్లో ప్రియాంక ఫస్ట్ వచ్చేదట. అలా పాటలతో పాటు ప్రియాంక డాన్స్ కూడా నేర్చుకుంది. ప్రియాంక క్యూట్గా ఉండటంతో చిన్న వయసులోనే ఆమెకు జాన్సన్స్ బేబీ యాడ్లో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. కానీ ఆమె తల్లిదండ్రులు మాత్రం ఆ యాడ్లో నటించేందుకు ఒప్పుకోలేదు. ఇక చదువు పూర్తయిన తర్వాత తమిళ్, కన్నడ, తెలుగులో హీరోయిన్గా కొన్ని చిన్న సినిమాలు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పలు సినిమాలు చేసిన ఈ బ్యూటీ సినిమాల్లో ఆఫర్స్ ఎక్కువగా లేకపోవడంతో టీవీ బాట పట్టింది. టీవీ సీరియల్స్లో మెయిన్ లీడ్స్లో చేసి పాపులర్ అయింది. తెలుగులో మౌనరాగం, జానకి కలగనలేదు లాంటి పలు సీరియల్స్లో నటించి మెప్పించింది ప్రియాంక జైన్. అంతేకాకుండా Priyanka Jain Bigg Boss season సెవెన్లో ప్రేక్షకులను ఎంతగానో అలరించింది. ఫస్ట్ కంటెస్టెంట్గా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన ఈ భామ పొట్టి పిల్లే గాని గట్టి పిల్ల అని నిరూపించుకుని బిగ్ బాస్ సీజన్ సెవెన్లో టాప్ ఫైవ్గా నిలిచింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్స్లో ప్రియాంక జైన్ పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఎవరో ప్రేక్షకులకు తెలిసిపోయింది. ఫ్యామిలీ వీక్లో తన బాయ్ ఫ్రెండ్ శివకుమార్ రావడంతో అందరికీ తన ప్రేమ గురించి చెప్పి నిశ్చితార్థం చేసుకున్నామని చెప్పింది ప్రియాంక జైన్. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక తన యూట్యూబ్ ఛానల్లో శివతో కలిసి ఎన్నో వీడియోస్ చేస్తూ తన లవ్ లైఫ్ని గురించి అభిమానులతో షేర్ చేసుకుంది. ఇక అప్పటి నుంచి ఈ జంట పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు అని అందరూ ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూశారు. అయితే ఇప్పుడు ప్రియాంక జైన్ సడన్గా పెళ్లి చేసుకుని అభిమానులకు షాక్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ప్రియాంక జైన్ పెళ్లి రియల్ లైఫ్లో కాదు, స్టార్ మా టీవీ ఉగాది పండుగ సందర్భంగా ఉగాదికి పండగ వచ్చింది అనే షో నిర్వహించారు. ఈ షోలో స్టార్ మా యాక్టర్స్ ఫ్యామిలీతో కలిసి వచ్చి సందడి చేశారు. దీనికి ప్రముఖ యాంకర్ శ్రీముఖి హోస్ట్గా వ్యవహరించారు. ఇక ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ, దిల్ రాజు తన ఫ్యామిలీతో కలిసి వచ్చి సందడి చేశారు.
ఇక స్టార్ మా నటీనటుల మధ్య నటుడు శివ్, బిగ్ బాస్ బ్యూటీ ప్రియాంక జైన్ల వివాహం కన్నుల పండగగా జరిగింది. Bigg Boss contestants, Star Maa actors అందరూ వీరి పెళ్లిలో సందడి చేశారు. అయితే ఇది నిజమైన పెళ్లి కాదని కేవలం షో కోసం మాత్రమే పెళ్లి చేసినట్లు ఈ షో ప్రోమో చూస్తే అర్థమవుతోంది. ఏదైతేనే ఎప్పటికైనా ఈ జంట పెళ్లి చేసుకుని ఒకటి కావాల్సిందే అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.